హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము.
ఇందాక కేక్ దాంట్లో పెట్టి మిగిలి చిన్నగా వేస్తాను.
ఇంకా ఈరోజు మీరు అందరూ మీ ఉమ వాళ్ళ చెల్లి, ఉమ వాళ్ళ చెల్లి అంటున్నారు కదా, వాళ్ళ ఇంటికి అయితే వచ్చిందాం అనమాట.
అయితే పిల్లలు తిన్నాక తర్వాత చూద్దాం. మళ్ళీ వాళ్ళందరికీ అన్నం పెడదాం ఇప్పుడు.
ఫస్ట్ టైము ఇన్ని సంవత్సరాలలో మేము ఇక్కడికి వచ్చి ఒక రోజు ఇక్కడ స్టే చేయడము.
మా పెళ్ళి వాళ్ళ పెళ్ళైన కానీ
మన పెళ్ళైనాక ఎట్లా వస్తాం, వాళ్ళ పెళ్ళైనాకనే వస్తాం ఇక్కడికి.
టీవీ సౌండ్ అట్లే డోరు.
రావట్లే. ఫస్ట్ టైం అనమాట. అంటే రావడం కాదు, ఫస్ట్ టైం ఇక్కడ ఒక రోజు నైట్ స్టే చేయడం కూడా ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలలో. ఎప్పుడైనా వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, వచ్చేసి ఇట్లా కలిసేసి కొద్దిసేపు ఉండేసి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఇంకా అశోక్ కూడా అసలుకి చాలా ఇక చాలాసార్లు అన్న మీ ఎప్పుడు వీళ్ళే వస్తారు, మీరు రారు, మీరు రారు, అది వదిన వాళ్ళు ఉండరు, దీవెన వాళ్ళని ఎప్పుడు ఉంచనే ఉంచదు ఇక్కడ, ఉంచనే ఉంచదు ఇక్కడ అంటే ఇంకా సర్లే అని ఇంకా యాక్చువల్గా ఈరోజు కూడా కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదామనే వచ్చినాము. ఇంకా పిల్లలందరూ కలిసి అక్కడ బావి దగ్గరికి వెళ్ళి ఈత కొట్టడము ఇవన్నీ చేసేదనమాట. ఇంకా లేట్ అయిపోయింది, నైట్ అయిందని చెప్పి ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఇప్పుడే అయితే రేణు వాళ్ళు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారు. బెండకాయ, ఆలు, టమాటా, తెల్ల కాకరకాయ. వావ్, ఇది మీలా?
కాదు.
సారీ, రేణుక అంటే నేను మా రేణుక అనుకున్నా.
సరే, ఏ రేణుక అయితే ఇల్లు ఒకటే, టీ ఒకటే, సేమ్ టీ.
మీ ఈ ఈ ఈ రేణుక వాళ్ళ ఇల్లా?
మా ఇంటికి రమ్మంటే రాలేదండి. సరే చెప్తా.
నువ్వు తీసుకపోలే.
ఎంత మాట, ఎంత మాట,
ఉన్నమాటే.
రమ్మంటే రాకు.
టీవీ సౌండ్ వస్తుంది. తలిపే తలిపే టీవీ సౌండ్ వస్తుంది. ఇంకా ఉమా అయితే కూరగాయలు ఆడున్నా ఈడున్నా ఏడికి వచ్చినా మా ఉమా కూరగాయలు ఇస్తుంది అనమాట. ఎందుకు వాళ్ళ చెల్లి చాలా పని చేస్తున్నట్టు చేస్తుంది. కానీ బాబా రేణుక ఈరోజు మంచిగా నా కోసం చికెన్ ఫ్రై చేసింది.
ఒక బాటిల్ ఇవ్వరా?
కానీ నేను తినలేకపోయా, ఎందుకంటే అలాంటి పరిస్థితిలో ఉన్నామన్నమాట.
ఎక్కడున్నాయి వాటర్? ఉన్నాయా?
తెప్పియాలి ఒక can.
Situation అలాంటిది డిమాండ్ చేసింది. ఈమె ఇన్ని 2 సార్లు తిరిగినావు ఏదో పెద్ద నువ్వే పని చేస్తున్నావు అని చెప్పడానికా?
వాటర్ కావాలంట, ఇంకో గ్లాస్ ఇద్దరు టార్చర్ చేసిండ్రు. వాటర్ కావాలంట, ఇంకొకటి గ్లాస్ ఆఫ్ ఆఫ్ కావాలంటే అన్ని తీసేసి మళ్ళీ పోసుకొని వస్తున్నా.
చాలా వెళ్ళమ్మా, ఇంకోసారి రా.
ఏంది మా మార్కెట్
మా సునీతక్క ఏం చేస్తున్నావు? ఉన్నావా నువ్వు ఇక్కడ?
ఆమె స్నానాలు చేస్తున్నారు. దీవెన జస్ట్ వెళ్ళి స్నానం చేసి వచ్చి వాళ్ళకి బట్టలు ఇచ్చేసి మళ్ళీ వచ్చా. దీవెన రావట్లేదన్నా, వాడికి కాళ్ళు నొప్పి జ్వరం కదా, వెళ్ళి తీసుకురాపోయినా హౌస్లో.
ఉంది అది కూడా
Hi Renuka, P Renuka.
Hi Nia.
ఎక్కడ చదువుకుంటావు?
చెమటలు కారుతున్నాయి.
టీ తాగుతున్నాం అయినా కూడా.
కవర్లు ఉంటే కవర్లో మూతలు.
వీళ్ళు టీ లేకపోతే ఉండలేదు.
ఏం లేదు, నేను జస్ట్ 2 టైమ్స్
అబ్బా. కొంచెం పక్క తిరుగుతా, మా మరదలు తీసుకుంటా నేను వీడియో. బాగా పనిచేస్తుంది.
ఒక గిన్నెలో వాటర్ పట్టివా బేషన్లో బెండకాయలకి? దీంట్లోకి రెండు పచ్చిమిర్చి చేసి చేయనా బెండకాయ?
చికెన్ ఏమో ఫుల్స్ చేసింది, ఫ్రై చేసింది. ఏదో ఒకటి చేయమా.
పచ్చిమిరపకాయలు కారం వద్దమ్ము,
కారం ఉట్టి కారమేనా? కారం కాదు, 4 తాలింపులు వేస్తాయి అంతే,
ఉట్టిగా రెండు
కొంచెం కారం
ఇంకేం వేయను, అంతే వేస్తా.
చీలు చెయ్యండి అంతే.
బాగుంటుంది కారం వేస్తే కొంచెం ఎగుటు ఎగుటు అనిపిస్తుంది ఉట్టి కారం మాకు.
చీల్చి.
ఫ్రై కారం బాగుంటుంది.
బాగానే ఉంటుంది ఎండికారం.
కొంచెం జిగురుగా ఉంటుంది బెండకాయ కూర పచ్చిమిర్చి.
హాయ్ రేణు,
మర్యాదలకేం హై.
ఇందులో నెయ్యి పట్టుకురా బెండకాయలు.
బాయ్. ఏంటి మర్యాదలు?
అయితే దోసకాయ టమాటా తింటారా అందరూ?
ముందు మీ వారికి ఏం కావాలో అడుగు.
ఇంకా ఆలుగడ్డ చేస్తుంది మా ఆయనకి.
చేయి దోసకాయ.
దోసకాయ టమాటా ఓకేనా?
ఎందుకు మా రేణుక చేసిన చికెన్ ఫ్రై లేదా?
కొంచెం అయిపోయింది తింటే.
నాకు పెట్టకుండా రేణు అంతే రేణు, నాకు లేకుండా నువ్వు ఆ?
నీకోసమే చేసిన.
తెలుసు నువ్వు నా కోసం చేసినావని.
టమాటా వేస్తా చాలా. టమాటా ఎక్కువ వేయాలా?
ఓ ఫుల్ జనం ఇప్పుడు కూడా.
మార్కెట్లో. అవును, ఇక్కడ బాగానే ఉంటారు.
నేను ఉండరేమో మూసేశారు.
ఏమైనా పచ్చళ్ళు ఉన్నాయా? తాలింపు వేస్తావా మరి?
చింతకాయ ఉందంట.
ఉన్నాయి, కొరివి పచ్చడి ఉంది, చింతకాయ పచ్చడి ఉంది.
జాలి టమాటా ఎక్కువ వేయాలా టమాటా దోసకాయ?
ఇది కొరివి, ఇది చింతకాయ, ఇది
నాకు పచ్చళ్ళు ఉన్నాయా?
నీకు పచ్చళ్ళు కావాలి, పచ్చళ్ళు.
టమాటా పచ్చడి వేస్తే ఎవరో కూడా తింటాను.
ఏమొద్దు, ఇది చేసుకుంటా దోసకాయ.
సరే, వీళ్ళందరికీ మోషన్స్ అవుతున్నాయి, వద్దులే.
చింతకాయ పచ్చడి వేసానా?
జాలిగా
మస్తు అవుతుంది చాలా.
ఇగో
టమాటా చేస్తే నువ్వు బాగా.
ఉట్టిపప్పు ఉందా అందరూ?
ముద్దపప్పు చారు ఉంది ఇంకా.
చారు, ముద్దపప్పు.
పప్పు లేకపోతే ఆ అమ్మాయి ఉంటుందా? డైలీ పప్పు ఉండాలి ఆరాధ్యకి.
పప్పు ఇయ్యనా ఇది కొంచెం? ముద్దపప్పు పచ్చి పులుసు ఉంది, చికెన్ ఉంది, పచ్చడి తాలింపు వేస్తుందంట.
ఉన్నీళ్ళేమో మా పిల్లగాళ్ళు అందరూ కర్రీస్ తినే వాళ్ళే. మనం 11 మంది మన బ్యాచ్. ఇట్లా ఒక
13 కాదు 12 మనం ఇప్పుడు 12 వాళ్ళ ఇంటికి వచ్చినాం మనం.
12 ఇప్పుడు తగ్గింది. ఓ 12 3 15,
వాళ్ళు ముగ్గురు, ఆంటీ నలుగురు, ఆంటీ వాళ్ళు నలుగురు.
నలుగురు వాళ్ళు 16 మంది.
16.
16 మంది అంటే ఒక ఫంక్షనే. మరి దేనికి వెయ్యాలి? పెద్ద పొయ్యి పెట్టిందిగా.
2 కేజీలు అన్నం వండిన ఇంకా కేజీ ఉంది అన్నం.
అరే అంటే అందరు డైటింగ్ ఫంక్షన్.
ఏ ఫంక్షను?
లేట్ అయిందిగా తినబుద్ధి కాలే వాళ్ళకి.
డోర్ వేసేసేయండి.
ఓ ఇదేనా? ఓ ఇట్లా కూడా సౌండ్ వస్తుంది ఇది.
అప్పట్లో ఫ్రిడ్జ్లో అట్లానే ఉండేది.
అంటే
నన్ను నెయ్యి నన్ను నెయ్యి అంటది ఫ్రిడ్జ్.
పెద్ద పొయ్యే పెట్టింది మరి నేను. ఏది పొయ్యి
పోయి ఎప్పుడో
గారెలు చేసింది తీసేసి ముక్కలు
తీసేసావా? గారెలు చేసింది పాపం.
ఇంకొక ఫంక్షన్ ఇంత పెద్ద గిన్నెలో అన్నం వండింది.
ఏవి చూపి.
చూడండి అన్నం ఎంత మిగిల్చారో.
ఇది 2 కేజీల గిన్నె అన్న చెప్తుంది చూడు, మనకి 3 కేజీల గిన్నె.
పిల్లలందరూ తింటారులే కానీ.
ఏ రేణు, ఇది 2 కేజీల రేణు, 5 కేజీలు ఉంటుంది.
2 కేజీల గిన్నె, 3 కేజీల గిన్నె కదా ఇది.
3 కేజీలు కానీ 2 కేజీలే పోసిన.
అంటే నువ్వు చాలా పెద్దగా ఉంటుంది 2 కేజీలు.
కాదు, కర్రీస్ అయితే పిల్లలందరూ తినేస్తారు అది.
వామ్మ, ఇది 3 కేజీలు. 3 కేజీలు గిన్నె ఇది. మూడేది 4 కేజీలు పట్టిద్ది అది.
సర్దు సర్దు
గారెలు చేసింది.
గారెలు అయితే ఆంటీ అయితే ఎన్ని వామ్మ ఒక్కసారి చేసి పెట్టి వాళ్ళ బావ కోసం ఇన్ని గారెలు చేసింది చూసారా మరదలు? తిను బావా తిను, ఇన్ని ఉన్నాయి.
నాకు తెలిసి నేను వేడి వేడిగా ఉంటే తింటా, నాకు చల్లని తిన్నాను.
పచ్చి పులుసు.
పచ్చి పులుసు,
మళ్ళీ వచ్చేసరికి లేట్ అవుతుంది.
ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి.
ఎప్పుడైనా
మామిడికాయ పచ్చడి.
రేణు మీ మామిడికాయ పచ్చడి బాగుందంటగా మదన్నే చెప్పాడు.
కానీ అప్పుడే చేసుకోవాలి.
చికెన్ పులుసు బాగుందంట అని చెప్పారు.
ఉన్నది. లేట్ చేస్తుంది తింటావా నైట్? వంకాయలు కూడా
చికెన్
అది అయిపోయింది చికెన్ ఫ్రై
వద్దు, ఈ రెండు చాలే, పొద్దున ఉండదు మళ్ళీ.
ఉన్నాయా?
అయిపోయింది, వచ్చేసి.
నేను అన్ని కట్ చేసి ఇస్తాను, చేయకు.
వేస్ట్ చేస్తుంది వాటర్ అన్ని.
వాళ్ళకి బోరు ఉంది, ఎన్ని నీళ్ళు వేస్ట్ చేసినాం కాదు, మాకన్నా ఇబ్బంది నీళ్ళ కోసం.
వాళ్ళ ఇంటికి రమ్మన్నారు మళ్ళీ లేట్ అవుతుంది నైట్.
ఇక్కడ కరువు లేదు.
తెలుసా మరి ఇల్లు తెలుసా? ఇల్లు అట్లా ఎవరైనా చూపించరా?
అశోక్ వెళ్ళాడా?
బండి వేసుకుని వస్తాడు.
బండి మీద ఒకటి వస్తే వాటర్
లైనింగ్ కనిపిస్తుంది.
హాయ్ ప్రణయ.
కూర పని పెట్టు. పిల్లలు ఉండని
Wait wait,
door వేస్తావు ఈ చదివా పచ్చిమిరపకాయలు ఇవన్నీ.
ఏం తెచ్చింది? 4 రకాలు ఇంతసేపా? వారం వారం తీసుకుంటావా దేనికి ఇక్కడ?
సంత పెట్టుకుంటారు.
పచ్చిమిర్చి పెట్టుకో, టమాటా పెట్టుకో, ఇవి దొండకాయలు పెట్టుకో.
ఇదిగోండి మా రేణుక వాళ్ళ కిచెన్ అనమాట. ఇది సింక్ పెట్టించుకుంది, గ్యాస్ స్టవ్, అమ్మో స్టీల్ డబ్బాలన్నీ పైన పెట్టేసింది.
టమాటా పెట్టు, దొండకాయలు బెండకాయలు అన్నీ పెట్టేసి వెళ్ళి
రేణు చేస్తాం మనం వెళ్ళి వచ్చేసరికి.
కట్ చేసి అన్ని రెడీ పెట్టేసి రైస్
యాడికి వెళ్ళేసరికి.
పనిష్మెంట్ అనమాట. తీసుకొచ్చినామో పనిష్మెంట్ ఇస్తుంది, ఇచ్చిన బండి మీద తిప్పాలని.
ఇంకో చాకు లేదా?
ఇంకో చాక
ఓకే, ఇప్పుడైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. ఇంకా ఏం కర్రీ వండుతారు ఏంటనేది మనం ఇంకో వీడియోలో, పూర్తి వీడియోలో చూస్తాము, చూద్దాం.
వాటర్ నీళ్ళు ఉన్నాయి. ఇదైతే రేణు వాళ్ళ కిచెన్ అనమాట.
సీజన్ ఎక్కడ చూసినా కనిపిస్తున్నా.
ఈ రేణు ఆ రేణు పెళ్ళయి రేణు వాళ్ళది 10 సంవత్సరాల తర్వాత వాళ్ళ అక్క ఫస్ట్ టైము ఫస్ట్ నిద్ర అనమాట వీళ్ళింట్లో.
వంట చాలా సార్లు చేసిన ఇంట్లో కానీ
వన్ డే ఉందిలే, మధ్యాహ్నం వస్తా చేస్తా తినేసిపోతామని ఉండటం మాత్రం ఫ్యామిలీతో ఫస్ట్ టైం అనమాట. చెల్లెలింటికి కుటుంబ సమేతంగా వచ్చి ఉన్నారనమాట. అయితే కుక్కర్లో అన్నం పెట్టింది. ఆల్రెడీ మధ్యాహ్నం వండిన అన్నం చాలా ఉంది. చిన్న కుక్కర్లో అన్నం పెట్టారంటే ఇదే సరిపోద్ది ఇంతమందికి అని అనుకుంటారు, కాదండి. ఇదైతే ఆలుగడ్డ ఫ్రైకి అయితే కళాయి పెట్టేసింది. కుక్కర్ అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ వేస్తుంది. దోసకాయ టమాటా ఆలుగడ్డ ఫ్రై.
ఫస్ట్ దీంట్లో ఏం చేయాలి? అడుగంటిద్దా?
ఇంకా పెద్దది ఉంది కాకు అక్కడ ఒక కళాయి.
ఆలు సరిపోయిద్దా? అదే దోసకాయ టమాటా అయిద్దా?
దోసకాయ టమాటా ఏంటన్నా అక్కడ ఉన్నాయి మమ్మీ టేబుల్ మీద. కాళ్ళు నొప్పి వస్తుంది ఒక్కొక్కళ్ళకి.
లేకపోతే ఆలు వేద్దాం నాన్ స్టిక్.
కూర్చో మమ్మీ అక్కడ చైర్ వేసుకొని,
ఫ్యాన్ వేసుకొని కూర్చో.
ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ వేసుకొని వేసుకో.
ఇంకా అల్లం, తాలింపు గింజలు, అల్లం ఇక్కడ ఉంది, ఇది కాదా?
గ్యాస్ మొన్న మా ఇంట్లో అట్లే సౌండ్ వచ్చింది, పెట్టంగులో భయం వేసింది. మళ్ళీ ఆయన పిలిపించి అప్పటికప్పుడు సెట్ చేయించినాం. కళాయి పెట్టేసింది, ఓ 3 పావులు ఆయిల్ వేసింది, తాలింపు గింజలు వేసేసింది,
పాలు ఫ్రిడ్జ్లో పెట్టు, ఇరుగుతాయి మళ్ళీ.
కరివేపాకు వేసింది. దోసకాయ టమాటానా ఆలు ఫ్రైనా?
ఆలు ఆలు ఇదిగో పాలు ఎటు పోయినాయి?
ఆయిల్ సరిపోయింది అంటావా? పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసేస్తుంది. ఇంకో గంట అట్ల కాడ గంట ఉంది ఇట్లా ఏడున్నది పెద్ద గంట.
ఎన్ని విజిల్కి అయిద్ది అన్నం? ఇంకొకటి కూడా రాలే కదా.
రెండు ఇప్పుడే పెట్టింది, 2 విజిల్స్కి వస్తుంది అనుకుంటా.
పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకో రేణు.
కాయబెట్టితే తర్వాత.
ఇప్పుడే వస్తుంది విజిల్ అన్నానికి.
అదే సౌండ్ వస్తుంది.
ఆగాగు లేపుకో ఇంకా రా. ఇప్పుడు ఇంతకుముందే పెట్టింది, మనం ఆలు కట్ చేస్తాం.
వస్తుంది. హౌస్లో ఆడి ఆడి ఇప్పుడు దిగారు 8ంటికి.
అవును, ఆకలి అవుతుంది ఒక్కొక్కరు. అక్కడ బావిలో ఈత కొట్టొచ్చారు, ఇప్పుడు ఇక్కడ హౌస్లో ఫుల్ నీళ్లు పట్టుకొని బాగా ఆడారు. ఆడి ఆడి పిల్లలకి ఆకలి అవుతుంది. అన్న అన్నం తినేస్తుంది. ఇంక దీవెన
అన్నం ఉంది, చికెన్ ఉంది, ముద్దపప్పు చారు ఉంది, ఫ్రై ఉంది.
మళ్ళీ మళ్ళీ కొంచెం సరిపోయామన్నట్టు మళ్ళీ వెజ్ అందరికి మోషన్స్ అవుతున్నాయని చెప్పి నిన్న చికెన్ ఫ్రై, చికెన్ పులుసు, నైట్ చికెన్ పులుసు, చికెన్ ఫ్రై.
వెజ్ మోషన్స్ అవుతుంది అందరు చాలా మంది. నిన్న చికెన్ పులుసు నాటుకోడి అయ్యేసరికి ఎండకి
నిన్న లేట్ అయిపోయింది అన్నం తినేసరికి, అందుకని మోషన్స్ అవుతున్నాయి అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వెజ్ తిన్నామని ఫిక్స్ అయిపోయి మళ్ళీ ఆలు ఫ్రై.
కొద్దిసేపు మూత పెడతా, మెత్తబడ్డ తర్వాత ఫ్రై చేస్తా. కొద్దిసేపు పెడదాం. ఇది పెట్టమని
పెద్ద కట్ చేసావా ఆలు?
ఏం కాదు, మెత్తబడిద్దిలే.
ఫ్రై చేద్దాం, కర్రీ చేస్తే కొంచెం తగ్గిద్ది.
బాగుంది ఫ్రైలా చేయి కొంచెం ఫ్రై. ఏం చేస్తాను ఇంతకీ? స్టవ్ వెలిగించి ఇంకొక ఎల్లు అయితే గిన్నె అయితే పెట్టుకున్నాం. దోసకాయ టమాటా. అటు అన్నం అయిపోయింది, పిల్లలు అన్నం ఉంది తింటున్నారు. అటు ఆలుగడ్డ
మగ్గుతున్నాయిలే, ఫ్రై కూడా అయిపోయింది. కాసేపు తిరక్కోసారి కలబెడితే. యాక్చువల్గా అసలు నాకు చేత కాలేదు.
చెల్లి ఒకటే చేసుకోలేవు దాన్ని చేత కాకపోయినా కూడా ఓపికగా చేస్తున్నారు.
వాళ్ళకి అలవాటు ఏంటి దబదబ వండడం.
ఎంతమంది వచ్చిన వండి పెట్టే అలవాటు కాబట్టి ఓపిక చేసుకుని అయినా వండుతారు అనమాట. గిన్నెలు బట్టలు అంటే ఉమా వల్ల కాదు కానీ వంట అయితే అనమాట.
నాకు ఇష్టం ఉండదు, చేయలేను.
ఆ గిన్నెలు రుద్దటం,
మొన్న బట్టలు జాడించేసరికి టెంపుల్కి వెళ్ళి వచ్చినా నాకు కళ్ళు తిరిగి కింద పడ్డాడ మీ ఇంటి వెనక.
అవి బట్టలు కొత్తవి కదా. వాషింగ్ మిషన్లో ఏంటంటే ఆల్రెడీ మా వాషింగ్ మిషన్ సగం పాడైంది, కొత్త వేస్తే పాడైపోద్ది అని భయంతో నేను కూడా అన్నీ పిండేసుకున్నా బట్టలని. మిగిలిన రెగ్యులర్గా వేసుకున్న వేసినా కూడా సరిపట్టేసింది బట్టలకి. ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అయితే వేసేసింది. ఇప్పుడు
స్టవ్ మీద గింత కూడా పడొద్దు నాకు.
ఇది చేపల గిన్నె అంటారు కదా, ఎందుకు లేకపోతే అది కాదు నిన్న
గంట తగిలింది. సిమ్లో పెట్టినాక మెత్తబడితే.
చేపలు ఓ టీవీ సౌండ్. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి.
పచ్చిమిర్చి కోయలేదు ఎట్టుందిగా మీరు దోసకాయ టమాటాలు.
ఉన్నాయి పోయినా ఓమర్ ఇవ్వమని అప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసాను. ఇగో స్పూన్ ఇక్కడే ఉంది. కరివేపాకు
నింటంగా రేణు వాళ్ళు ఉంటారు పోసి.
ఏంటి
నెక్స్ట్
ఒకటి మనకి ఉబ్బా ఉబ్బా అంటారు వేడి వేడి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది.
సిమ్లో పెట్టాను పసుపు వేసి.
పసుపు వేసి కలుపుకున్నామండి, మగ్గింది. ఇప్పుడు దోసకాయలు టమాటాలు అన్నీ కలిపేస్తుంది.
మూత వేసుకోండి. ఆలుగడ్డ ముక్కలు అయితే మగ్గాయండి. ఇప్పుడైతే సాల్ట్ వేసింది, ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కూల్ వాటర్ తాగి తాగి అందరికీ ఇక గొంతు పచ్చి చేస్తుంది, ఇక వాయిస్ మారిపోతుంది. అలానే కారం అంటే మసాలా కారం ఉందంటే నార్మల్ కారం ఉందంటే ఏ కారం వేసావు?
కారం కొంచెం వేస్తున్నా, ఎవరు తినరు. కొంచెం వేసా, అదే స్పూన్ కూడా వేయలే, హాఫ్.
ఒక స్పూనే కారం అయితే వేసింది, ఒక అర స్పూన్.
కొత్త ఆలుగడ్డలు, అదే పాత ఆలుగడ్డలు, ఇవి కొంచెం మెత్తగానే అయితే. ఉప్పు కారం వేసి మూత పెట్టేస్తే సిమ్లో. ఇంకా
లాస్ట్ కొంచెం ధనియాల పొడి వేసి అయిపోయేస్తా.
కొత్తిమీర వేసేసి
అయితే ఒకసారి అయితే దోసకాయ టమాటా అయితే కలుపుకోవాలి. మూత అయితే తీసింది.
ఇందులో వాటర్ పోస్తుంది, ఇందులో కొంచెం
మూత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెడితే లాస్ట్ ఉప్పు కారం. ఆలుగడ్డ కూర అయితే అయిందండి.
ఇవి అంటుకుంటున్నాయి కొత్త ఆలు పాత ఆలు.
పాత ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకొని ఎల్లిపాయ వేసి కొంచెం ధనియాల పొడి వేసేసుకొని బంద్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఎల్లిపాయ దంచి అయితే వేసేస్తుంది. కొత్తిమీర ఎల్లిపాయ కలుపుకొని
స్టవ్ ఆఫ్ చేద్దాం.
ఇప్పుడైతే దోసకాయ టమాటా కూడా ఒకసారి కలుపుకొని ఉప్పు కారం వేసుకోవాలి. ఏం కారం అంటే అది? మసాలా కారమా నార్మల్లా?
నా రెండు మిక్సింగ్ అంట. వీళ్ళు కూడా వాడరు కానీ కారం వాడరు, పోయిన వాళ్ళు కూడా తేజ కారం వాడరు.
ఇప్పుడైతే ఒక స్పూను, ఇంకా చాలే, ఒక స్పూన్ ఉన్నరైతే కారం వేస్తుంది. అలానే సాల్ట్ కూడా వేస్తుంది. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అదేంటి ఇదేంటి అన్ని పొడులు ఉన్నాయి, ఏ పొడులు ఏంటి
ఇదే ఈజీ ధనియాల పొడి
ఇది? మరి ఇప్పుడు చేసా
పచ్చిది.
నిమ్మరసం చేసింది. అందరూ ఎన్ని వాటర్ తాగినా తాగినట్టు లేవని చెప్పేసి నిమ్మకాయ రసం పెద్ద మగ్గు నిండా పంచదార లెమను.
దీని మటుకు చక్కెర
చాలా.
ఇవి ఉన్నాయి కదా ప్లాస్టిక్ గ్లాసులు అవి అక్కడ ఉన్నాయి. కొంచెం సాల్ట్ ఇట్లా వేయను లైట్గా. అక్కడ చూడు చిన్నదప్ప అయిపోచేసారు లేదుగా దీంట్లో అసలు.
సాల్టే లేదా? వంటగదిలో ఉందట్టుంది. రేణు సాల్ట్ అంటే ఇవ్వవా?
సాల్టా? ఒకసారి గ్లాస్ తీసుకోదురా, టేస్ట్ చూద్దాం. షుగర్ సరిపోయిందా లేదా?
గాలికి పోతే నీకు ఫ్యాన్ వేసిన. ఏమైంది రేణు, బొబ్బొచ్చింది, ఎప్పుడు పడేసుకున్నావు నూనె?
మొన్న
హెడ్ అంతంటే నీకు షుగర్ తక్కువ తాగుతుంది సుంతవని
ఎందుకు షుగర్ ఎక్కువే తాగుతా, ఏమైనా తక్కువ తాగిద్దా?
తాగదు. నీకంటే ఎక్కువ తక్కువ తాగిద్ది టీలో.
కొద్ది పట్టిద్ది.
ఇంకా షుగర్ పట్టిద్ది, కొంచెం ఉప్పు కూడా పుల్లగా ఉంది. టీలో మేమే తక్కువ తాగుతున్నాం, మాకన్నా ఇంకా తక్కువ తాగుతా.
ఆ,
ఇది వేసానా? చాలు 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 చాలు.
కొన్ని నీళ్ళు పోయి మా పుల్లగా ఉంది. నిమ్మకాయలు బాగా రసం మీద ఉన్నాయి కదా.
వస్తుంది
కొంచెం పోయింది లెమన్ తీసుకుంటే కొంచెం నిమ్మరసం చేసుకొని తాగుతున్నాం. ఎండ ఫుల్ కొడుతుంది అనమాట. మజాలు, స్ప్రైటు, థమ్స్అప్ తాగినా సరే వాటర్ దాహం.
ఓకే అండి, దోసకాయ టమాటా అయిపోయింది, ఆలు అయిపోయింది, మూతలు పెట్టేసిన, అన్నం కూడా అయిపోయింది. అందరూ ఫ్రెష్ అయ్యారు, ఇంకా మేము అవ్వలేదు. ఫ్రెష్ అయ్యి అన్నం తింటాం.